ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మీకు ఇవాళ శివుడికి సంబంధించి ఐదు శక్తివంతమైన మంత్రాల్లో ఒక మంత్రాన్ని, దాని తాలూకు అర్థాన్ని వివరిస్తాను. ఈ మంత్రాన్ని మీరు ప్రతి సోమవారము పఠించినా చాలు, వీలైతే ప్రతిరోజు కూడా పఠించవచ్చు. అంత శక్తివంతమైన ప్రశస్తమైన మంత్రం ఇది. మరదేంటో తెలుసుకుందాం. ఓం నమః శివాయ. అభిషేక ప్రియుడైన పరమేశ్వరుడికి సంబంధించి ఐదు శక్తివంతమైన మంత్రాలు ఉన్నాయి. వాటిని ప్రతిరోజు పఠించినా లేక వీలు కుదరని వాళ్ళు సోమవారం పూట పఠించినా ఆయురారోగ్య ఐశ్వర్యాలు సంప్రాప్తిస్తాయి. శివుడు భోళాశంకరుడు, భక్త సులభుడు. భక్తుల కోరికలను ఇలా అడగ్గానే అలా తీరుస్తాడు. మనలో ఎంతోమందికి నిరంతరం మృత్యుభయం వెంటాడుతూ ఉంటుంది. చనిపోతామేమోనని భయపడుతూ ఉంటారు. అలాగే కొందరు దీర్ఘకాలిక జబ్బులతో బాధపడిపోతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళందరూ భయపడాల్సిన పని లేదు. ఆ పరమేశ్వరుడి శక్తివంతమైనటువంటి మహామృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తే మీ ఆరోగ్య సమస్యలన్నీ పటాపంచలవుతాయి. మృత్యుభయం దూరమవుతుంది. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా సుఖమయ జీవితాన్ని గడుపుతారు. ఇవాళ మీకు శివుడి శక్తివంతమైనటువంటి ఐదు మంత్రాలలో ఎంతో ప్రత్యేకమైనటువంటి మహామృత్యుంజయ మంత్రాన్ని, దాని అర్థాన్ని చెబుతాను. ఇది శివుడి శక్తివంతమైన మంత్రాలలో ఎంతో ప్రశస్త్యమైనది, విశేషమైనది. మరి ఆ మహామృత్యుంజయ మంత్రం ఏంటంటే, ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాం. ఇదండి మహామృత్యుంజయ మంత్రం. మరొకసారి చెబుతాను, శ్రద్ధగా భక్తితో వినండి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుక మివా బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాం. ఈ యొక్క మహామృత్యుంజయ మంత్రానికి అర్థం ఏంటంటే, సుగంధ పరిమళం కలిగి పుష్టిని వృద్ధి చేసే ముక్కంటి ఓ పరమేశ్వర, నిన్ను పూజిస్తున్నాను. తీగ నుండి దోసకాయను ఎలా వేరు చేస్తున్నావో అలాగే మృత్యువు నుంచి నన్ను వేరు చేయుము. అమృత సమానమైన మోక్షము నుంచి నేను విడువడకుండా ఉండునుగాక.
ఇది మహామృత్యుంజయ మంత్రం యొక్క తాత్పర్యము. అందుకని మిత్రులారా, ఈ యొక్క సోమవారం రోజు మీరు మహామృత్యుంజయ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో పఠించినట్లయితే మనలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ మటుమాయమవుతాయి. అలాగే మీలో మృత్యు భయం ఉంటే కూడా తొలగిపోతుంది. అందుకనే ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని ప్రతిరోజు పఠించినా లేదంటే సోమవారమైనా భక్తి శ్రద్ధలతో పఠించండి. ఆయురారోగ్య ఐశ్వర్యాలు మీకు సిద్ధిస్తాయి. ఇంతకీ నేను ఈ వాయిస్ ఓవర్ని చేస్తున్న ఈ యొక్క ఆలయం వీడియోని గుర్తుపట్టారా? ఇది ఏ ఆలయమో చెప్పగలరా? మీరు గనక ఈ ఆలయాన్ని పోల్చుకుంటే దయచేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఈ ఆలయం పేరేమిటి కూడా చెబితే సంతోషిస్తాను. మీ అందరికీ అర్థమై ఉంటుంది ఇది శివాలయం అని. ఎందుకంటే నేను మహామృత్యుంజయ మంత్రాన్ని శివాలయానికి సంబంధించిన వీడియో మీదే కదండి చెబుతాను. మరి ఈ ఆలయం పేరేంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ అందరికీ ఆ యొక్క పరమేశ్వరుడి అనుగ్రహం లభిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Please watch, like, share and subscribe Sahitya T V.